స్తుతి యాగము చేయువాడే, నిన్ను మహిమపరచువాడు. యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడవు నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, స్తుతులకు అర్హుడవు నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడవు నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, స్తుతులకు అర్హుడవు నీవేనయ్యా. ఆరాధించెదం, ఆర్భాటించెదం యేసుని సన్నిధిలో. ఆనందించెదం, మరలా ఆనందించెదం దేవుని సన్నిధిలో. యూదా దేశము మీదికి శత్రు సైన్యము దండెత్తగా, యెహోషాపాతు తన ప్రజలతో స్తుతించగా, స్తోత్రం చేయగా. యూదా దేశము మీదికి శత్రు సైన్యము దండెత్తగా, యెహోషాపాతు తన ప్రజలతో స్తుతించగా, స్తోత్రం చేయగా. దేవుడే యుద్ధమును జరిపెను, అద్భుత జయమును పొందిరి. బెరాకా లోయలో కూడిరి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించిరి. యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడవు నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, స్తుతులకు అర్హుడవు నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడవు నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, స్తుతులకు అర్హుడవు నీవేనయ్యా. ఆరాధించెదం, ఆర్భాటించెదం యేసుని సన్నిధిలో. ఆనందించెదం, మరలా ఆనందించెదం దేవుని సన్నిధిలో. ఆరాధించెదం, ఆర్భాటించెదం యేసుని సన్నిధిలో. ఆనందించెదం, మరలా ఆనందించెదం దేవుని సన్నిధిలో సాయంకాల నైవేద్యము వలె చేతులెత్తి స్తుతించెదం. జీవఫలము ప్రభుకర్పించి స్తుతిగీతం పాడెదము. యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడవు నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, స్తుతులకు అర్హుడా నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, పరిశుద్ధుడవు నీవేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, స్తుతులకు అర్హుడా నీవేనయ్యా. హల్లెలూయా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేయా అనేసి అందరం కలిసి చప్పట్లు కొడుతూ పాడుకుందాం. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
వేరు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
వేళలందు కష్టములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళలందు కష్టములు తాకాయి నన్ను, పశ్చాత్తాపము కలిగే నాలో, పాపినని గ్రహించగానే. నీ పాదము వదలకుంటే, నీ పాదము వదలకుంటే, నీ పాదము వదలకుంటే, నీకే ఇష్టమైన దాని కనుగొంటే నీతో చేరి.
యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
చేశాను నేను,
నీ ముందర నా తల ఎత్తలేను.
ఎత్తలేను.
క్షమించగలిగేని మనసు ఓదార్చింది నా
పాపములు చేశాను నేను,
నీ ముందర నా తల ఎత్తలేను. క్షమించగలిగేని మనసు ఓదార్చింది నా
నా
హృదయము నీతో
స్తోత్రం.
నా హృదయము నీతో ఉంది, నీతో వేరై మనలేనని అతిశయించెద నిత్యము.
హల్లెలూయా.
నిన్నే కైకొన్నందుకు. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను
యేసయ్యా.
యేసయ్యా,
హల్లెలూయా.
యేసయ్యా, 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 యేసయ్యా,
హల్లెలూయా.
యేసయ్యా,
హల్లెలూయా. హల్లెలూయా. మంచిది, దేవునికి స్తోత్రం. ఈ సమయంలో దేవుని దాసులు, దైవజనులు, మరి అనేక ప్రాంతాల్లో వాడబడుతున్న అభిషేక్ మరి దైవజనులు గ్రేసి అమ్మగారిని వారిని చప్పట్లు కొడుతూ స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. ప్రభు నామానికి మహిమ. ఈరోజు మనల్ని ప్రేమించి, మన ప్రాంతాన్ని ప్రేమించి వచ్చిన సేవకులను ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తూ చప్పట్లు కొడదాం. ప్రభు నామానికి మహిమ, దేవునికి స్తోత్రం. అనేక ప్రాంతాల్లో మరి దుబాయ్, ఇంకా అదే మన దేశమే కాకుండా విదేశాల్లో వాడబడుతున్న మరి దైవజనులకు వందనాలు. అదేవిధంగా దేవుని దాసురాలు గ్రేసమ్మ గారు కూడా మంచి వర్షిప్ లీడర్, మంచిది ఆరాధన నడిపించే దైవజనరాలు మన మధ్యలో ఉండడం మనకెంతో ఆశీర్వాదకరం. ప్రభు నామానికి మహిమ. ఈ సమయంలో పోచంపల్లిలో సేవ చేస్తున్న దైవజనులు మరి మంచి సువార్త గాయకులు వారు కూడా మరి టి సుధాకరయ్య గారు, వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ వారిని చప్పట్లు కొడుతూ మంచి విరామం లేకుండా సేవ చేస్తున్న సేవకులు. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆరాధన చేద్దాం. అందరు లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడినట్లయితే ఆరాధన చేద్దాం. ఆరాధన తదుపరి దేవుని సన్నిధానంలో వారి యొక్క కార్యక్రమం అంటే సన్మాన కార్యక్రమం. ప్రభు నామానికి మహిమ.
రాజుల రాజా రానయ్యున్నవాడా, రాజుల రాజా రానయ్యున్నవాడా, నీకే ఆరాధన నా యేసయ్యా, నీకే ఆరాధన. చప్పట్లు కొడుతూ పాడదాము. రాజుల రాజా రానయ్యున్నవాడా, రాజుల రాజా రానయ్యున్నవాడా, నీకే ఆరాధన నా యేసయ్యా, నీకే ఆరాధన, నీకే ఆరాధన నా యేసయ్యా, నీకే ఆరాధన.
చప్పట్లు కొడుతూ పాడదాం అందరం.
కష్టాలలో జయమిచ్చును, శోధనలో జయమిచ్చును, సాతానును ఓడించును, విజయము చేకూర్చును. కష్టాలలో జయమిచ్చును, శోధనలో జయమిచ్చును, సాతానును ఓడించును, విజయము చేకూర్చును. నా మార్గము యేసయ్యా, నా జీవము యేసయ్యా, నా సత్యము యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా. నా మార్గము యేసయ్యా, నా సత్యము యేసయ్యా, నా సత్యము యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా. రాజుల రాజా రాజయున్నవాడా, రాజుల రాజా రాజయున్నవాడా, నీకే ఆరాధన నా యేసయ్యా, నీకే ఆరాధన, ఆరాధన నా యేసయ్యా, నీకే ఆరాధన. రోగాలను స్వస్థపరచును, శాపాలను తొలగించును, మరణము నుండి లేవనెత్తును, పరలోకము మనకిచ్చును. రోగాలను స్వస్థపరచును, శాపాలను విడిపించును, మరణము నుండి లేవనెత్తును,
అందరం చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండు నీకే మహిమ కలుగును గాక. చప్పట్లు కొడుతూ యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. రెండు చేతులు పైకి, అందరం రెండు చేతులు పైకి. యావే రాఫా ఎలోహీం షద్దాయ్ యీరే అడోనాయ్ కనపరచును. అందరం కలిసి పాడుకుందాం. యావే రాఫా ఎలోహీం షద్దాయ్ యీరే అడోనాయ్ కనపరచును. యెషూవా. రెండు చేతులు పైకెత్తి యేషూవా.
ప్రియుడు అతి సుందరుడు వేలకు నా ప్రాణ ప్రియుడు అతి సుందరుడు వేలకు పదివేలలో. నీదే రాజ్యము, నీదే బలము, నీకే మహిమ కలుగును. ఆమేన్. నీదే రాజ్యము, నీదే బలము, నీకే మహిమ కలుగును.
అందరం చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచుదాం. దేవానికి వందనాలు. Thank you Lord. మహిమోన్నతుడు, పరిశుద్ధుడు తండ్రి, నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దైవజనులు పోచంపల్లిలో సేవ చేస్తున్న సుధాకర్ అయ్య గారు ప్రార్థన చేస్తారు.
అందరం కళ్ళు మూసుకొని ప్రభు నామాన్ని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, సకల ఆశీర్వాదాలకు కారకుడా, మీకు స్తోత్రాలు. ఈ ప్రత్యేకమైన దినమును కొరకై, ఈ ప్రత్యేకమైన సమయమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ప్రత్యేకమైనటువంటి యవన బిడ్డల అయ్యా తండ్రి మీటింగ్ కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కూడికను మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. దీవెనకరంగా జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వాదకరంగా జరిగించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. కూడి వచ్చినటువంటి యవన బిడ్డలందరూ కూడా ప్రభా వారి జీవితంలో ప్రభా మీ ఆశీర్వాదమును అనుభవించినట్లుగా, మీ సత్యవాక్యమునకు లోబడినట్లుగా వారి జీవితంలో కలిగి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుష్ట శక్తుల ప్రభావం నుంచి విడుదల పొంది మీ వాక్యము చేత కట్టబడినట్లుగా దూర ప్రదేశము నుంచి తీసుకుని వచ్చిన మీ దాసులను మీరు బలపరచండి. మీ శక్తి చేత నింపండి నాయన, మీ బలము చేత నింపండి. మీ బిడ్డలకు కావలసిన వర్తమానమును, బిడ్డలకు కావలసిన మాటలను మీరు అందించి మీ నామమునకు మీరు మహిమను తెచ్చుకోవాల్సిందిగా కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు ఉన్నత నామములో ప్రార్థన చేసి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Thank you pastor గారు. మంచిది. ఈ సమయంలో యవనస్తులు కొందరు రండి, స్త్రీలు కొందరు రండి. ముందుకు వచ్చినట్లయితే వారు మరి దైవజనులు ఈ సమయంలో అందరు దయతో కూర్చుందాం. యవనస్తులు కొంతమంది రండి, స్త్రీలు కొంతమంది, యవనస్తులు పురుషులు కొంతమంది. అజయ్ అజయ్ రండి, రాజేష్ రండి. మంచిది. అయ్య గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. పాస్టర్ గారిని, పాస్టర్ గారిని త్వరగా క్లాప్స్ కొడదాం. ప్రభు నామానికి మహిమ. ఈ సమయంలో మరి దేవుని దాసులను రండి, యవనస్తులు సన్మానం చేస్తారు. సన్మానం చేస్తాడు. చప్పట్లు కొడుతూ అభినందించుదాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ విధంగానే మరి స్త్రీలు పాస్టర్ గారు సన్మానం చేస్తారు. వారు కూడా చప్పట్లు కొడుతూ అభినందిద్దాం. చప్పట్లు కొడదండి. ప్రభు నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ సమయంలో దేవుని దాసులు, దైవజనులు, పోచంపల్లిలో సేవ చేస్తున్న సేవకులను వేదిక మీద సన్మానం చేద్దాం. అందరూ చప్పట్లు కొడదాం. ప్రభు నామానికి మంచిది. దేవుని నామానికి మహిమ. మరి దేవుడు ఈ యూత్ మీటింగ్ ఏర్పాటు చేయడానికి.